ఈ వీడియో మనందరి కోసం, మన జ్ఞాపకాలు గుర్తు చేయడం కోసం.
ఆయన మళ్ళీ అందరికీ నమస్తే. ఈరోజు అయితే మనం నరసన్నపేటలో ఉన్నాం. సో మన స్వీట్ మెమరీస్, మన జ్ఞాపకాలన్నీ మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఖచ్చితంగా ఫాలో చేయండి. కెమెరామెన్ గారు మీరు ఫాలో అవ్వండి.
ఇదేనండి బాబు మన నరసన్నపేటలో మోస్ట్ పాపులర్ సాయిబాబా టెంపుల్. ప్రతి లక్షవారం దేవుని చూడడానికి వెళ్ళేవాళ్ళండి. అలాగే ధర్మాన రామలింగ నాయుడు డిగ్రీ కళాశాల. ఈ కళాశాలలో చాలామంది చదువుకుని ఉంటారు. నేనంటే two thousand seventeen batch, before college ఉంది స్టార్టింగ్ స్టేజ్ నుంచి. అలాగే వస్తే మజ్జి గౌరమ్మ టెంపుల్ అండ్ అక్కడే పక్కనే ఉన్న హెచ్పి పెట్రోల్ బంకు. అలా మన నరసన్నపేటలో రోడ్లో తిరుగుతూ ఉంటే పద్మావతి డిగ్రీ కళాశాల, పెద్ద పెద్ద అక్షరాలతో చాలా బాగుంది కాలేజు. ఇంకా అలా పక్కన వస్తే మన జ్ఞానజ్యోతి కాలేజ్ అండి. జ్ఞానజ్యోతి కాలేజ్ అంటే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారండి? చాలా ఫేమస్ అండి జ్ఞానజ్యోతి కాలేజ్. ఒకసారి అలా లోపలికి వెళ్ళి వ్యూ చూద్దాం. సైకిల్స్ మాత్రం భలే ఉన్నాయి. కానీ జ్ఞానజ్యోతి కాలేజీలో ఇప్పుడు పెయింటింగ్ అయితే మార్చారు. మన సీనియర్స్ చాలామంది ఇందులో చదువుకునే ఉన్నవాళ్ళు. ఇక్కడ సంపత్ సాయి జూనియర్ కాలేజ్ ఉండేది, ఇప్పుడు శ్రీ విజయం అనే కాలేజ్ పెట్టారు. శివాలయం టెంపుల్ ఫాస్ట్ ఫుడ్ చాలా టేస్ట్ ఉంటుంది అక్కడ, బాగుంటుంది. అలాగే ఇండియన్ ఆయిల్. అదే రోడ్లో యాక్చువల్లీ నేను వీడియో తీస్తుండే టైంలో ఏదో ర్యాలీ అయితే చేస్తున్నారు. మరి ర్యాలీ ఎందుకు చేస్తున్నారు అనేది నాకైతే తెలియదు, కానీ వెళ్ళి నేను చే అంటే కనుక్కోలేదు. ఇంకా అలా ముందుకు వస్తూ ఉంటే సిఎంఆర్ తెలుసు, నరసన్నపేటకి చాలా ఫేమస్ సిఎంఆర్ అనేది. అలాగే మన ప్రభుత్వ డిగ్రీ కళాశాల, డిగ్రీ కళాశాలలో చాలామంది చదువుకున్నారు. అక్కడ నుండి ఎంతోమంది ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు ఆ క్లా ఆ కాలేజీలో చదువుకుని.
నేనే
అదే అని కాదు, నరసన్నపేటలో చాలా కాలేజీలో చదువుకుని ఉద్యోగాలు సంపాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రభుత్వ జూనియర్ కాలేజ్ అండి, కాలేజీ రోడ్డు. ఇది తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారండి?
ఎవరైనా సరిపోద్ది.
గవర్నమెంట్ జూనియర్ కాలేజీ అంటే చాలా మోస్ట్ ఫేమస్ అండి, నరసన్నపేటకే ఫేమస్ జూనియర్ కాలేజ్.
నరసన్నపేట ఈ బ్లాక్ ఎవరికైనా గుర్తుంటుంది తెలుసా?
ఇంకా అలాగే ఎంఎల్ఆర్ నాయుడు కాలేజు ఆ పక్కనే ఉంటుందండి కళ్యాణి దాబా, ఇప్పుడు మరి మార్చేసి ఉంటారు.
నేను రేపటి దాకా ఉంటాను, వెళ్ళిపోతాను నేను. ఫ్రెండ్స్, ట్రెండ్స్, హెవెన్స్, సౌందర్య మొత్తం తీయేద్దాం.
అలాగే మన నరసన్నపేటలో
టీవీఆర్ వరల్డ్ అక్కడికి వెళ్ళిన దాకా మొత్తం అయ్యే.
హైదరాబాద్ సిటీలో మారిపోయింది కాబట్టి పెద్ద పెద్ద షాప్స్ వచ్చేసాయి. ఇంకా అలాగొస్తే ఇక్కడికి ఫేమస్ ఈ మధ్య టీవీఆర్ అనే షాపు చాలా ఫేమస్ అయింది. బిఫోర్ అయితే ఎస్ఆర్ షాప్ ఒకటి ఉంటుంది కాంప్లెక్స్ దగ్గర. ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంది. నెక్స్ట్ అలాగే మన మోస్ట్ ఫేమస్ వెంకటేశ్వర థియేటర్. కొత్తగా మనకి ఇక్కడ ఇది ఫంక్షన్ హాల్ అండి.
పదా ఎవరెవరు బస్సు ఎక్కు.
ఇక్కడ మనా మార్ట్ అని కొత్తగా పెట్టారు.
ఎక్కడ ఉంది?
అది కూడాను వెజిటబుల్స్ అయితే ఫ్రెష్ ఐటమ్స్ అన్నీ ఉంటున్నాయి. ఎల్వీఆర్ డిగ్రీ కళాశాల అండి బాబు, ఇది నా కాలేజు. ఇందులోనే నాకు పిల్ల కూడా తగిలిందిలే బాబు. ఎందుకు అవన్నీ మరి బాగోదనుకోండి. ఎల్వీఆర్ డిగ్రీ కళాశాల బాగుంటుంది, అది కూడాను మనం చదువుకున్నాం. అలాగే పద్మావతి డిగ్రీ కళాశాల, పద్మావతి డిగ్రీ కళాశాల ఇది జూనియర్ కాలేజు. అక్కడ డిగ్రీ కాలేజ్ ఉంది. ఇంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్లో జూనియర్ కాలేజ్ ఉండేది. ఇక్కడ ఇప్పుడు సాయిరత్న ప్రైవేట్ ఉంది చూసాం మనం. దానికి ఇంకోటి కూడాను మనకి వేణుగోపాల్ ఐటీఐ అని ఇంకోటి ఉంటుంది మన నరసన్నపేటలో. ఇక్కడ అలాగే చివరికి వస్తే వాటర్ ట్యాంకు, మళ్ళీ అమ్మవారి టెంపుల్. ఇగోండి మన నరసన్నపేట బోర్డు. నరసన్నపేట ఎండింగ్లో ఉన్నాం ప్రెసెంట్ మనమైతే ఇక్కడ.
ఇప్పుడు అంతేనే నువ్వు
మళ్ళీ అదే రోడ్లో ఇలా వస్తే ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్.
అంత పెడుతున్నా.
అలాగే హైవే పక్కన ఉన్నాం ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్. నరసన్నపేట విజువల్స్ అయితే చూడడానికి అయితే కనిపిస్తుంది కానివ్వండి బాబు, చాలా పెద్దదండి. ఇదిగోండి ఎస్ఆర్కి వచ్చాం మొత్తానికి. అంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఏంద్రా బాబు ఈడు ఎటు తిరుగుతున్నాడు అర్థం కావట్లేదని. రాజేశ్వరి థియేటర్ అండి, రాజేశ్వరి థియేటరు.
దొడ్డి ఇది.
అలాగే the most famous place, అక్కడ చాలా జరిగాయి. ఇప్పుడు మీరు రోడ్డు చూసారు కదా, complex back side one side చిస్సులు పోసుకునే మన వల్ల మనందరం కూడాను మోస్ట్ ఫేమస్ అన్నమాట.
అటు కవర్ చేయరు.
ఇక్కడ వెళ్తున్నారు పిల్లలు, నాకు తెలిసి ఎల్వీఆర్ యూనిఫామ్ అనుకుంటున్నా, అది ఎల్వీఆర్ఏ. అలా ఇంకా ముందుకెళ్తే అక్కడ జట్టు యూనియన్ కళాశ యూనియన్ ఉంటుందండి, అది కళాశ కళాశి బృందానికి సంబంధించి. ఇంకా నరసన్నపేట విజువల్స్ అలా చూస్తూ ఉండండి. నరసన్నపేట అయితే ఇక్కడ లెఫ్ట్ సైడ్ మళ్ళీ రామ మందిరం ఒకటి ఉంటుంది, శ్రీరామునికి సంబంధించింది. ఆ లోపలికి అన్నపూర్ణ హోటల్, ఆ పక్కనే ఇంతకుముందు వైన్ షాప్ ఉండేది, మరి ఇప్పుడు ఉందో లేదో తెలియదు. కానీ శ్రీలక్ష్మి థియేటర్ అండి, శ్రీలక్ష్మి థియేటర్ అంటే చాలా ఫేమస్, కాలేజ్ రోడ్ ఆపోజిట్ ఉంటుంది. ఇదంటే ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ కుబేరా ఆడుతుంది శ్రీదేవి థియేటర్. శ్రీదేవి థియేటర్ కూడాను చాలా మంచి మంచి సినిమాలు తీస్తూ ఉంటారు. మన నరసన్నపేట అంటే ఆల్మోస్ట్ మంచి సినిమాలే వస్తాయి, ఎక్కడ కూడాను మనకి బోర్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా మంచి మంచి సినిమాలు తెచ్చి మనకి ఎంటర్టైన్ చేస్తారు. ఇక్కడ శ్రీ విజయం కనిపిస్తుంది కదా, ఇప్పుడు శ్రీ విజయం ఇక్కడ ఉంది, కానీ ఇంతకు ముందు అయితే అక్కడ సంపత్ సాయి జూనియర్ కాలేజ్ ఉండేది. ఇదిగోండి ఇప్పుడు ఈ రోడ్లో వెళ్తున్నాం చూడండి మనం. ఈ రోడ్డు అనేది ఇప్పుడు యాక్చువల్లీ సంపత్ సాయి జూనియర్ కాలేజీని ఇక్కడ షిఫ్ట్ చేశారనమాట హైవే పక్కకి. సో మొత్తానికి ఓవరాల్గా నరసన్నపేట విజువల్స్ అయితే మీకు చూపించాను. ఈ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. Thank you to all, love you, bye.